హలో అందరికీ, welcome back to Kavya Srinivas YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ బాటిల్, క్యాండిల్ ఇవన్నీ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే ఇప్పుడు బాటిల్ ట్రెండింగ్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ చూసినా ఈ వీడియో తెగ వైరల్ అయిపోతుంది. సో నేను ట్రై చేద్దామని అనుకుంటా ఉన్నాను. ఇంక ఈ వీడియో హిట్ అయిందో ఫ్లాప్ అయిందో మీరు కూడా చూసేసేయండి.
ఇద్దరు ఏంది ఏమైపోయింది? దానికి బొక్కలు పెట్టడం అయిపోయిందా? వాటర్ పోయొద్దు పా, వాటర్ వద్దురా. ఇక్కడ ఇదిగో వాటర్ వద్దు, బకెట్లో నీళ్ళు ఉన్నాయి. ఇదిగో పెట్టు, వాటర్ పెట్టు. మూత తీయాల, పట్టుకో, బిరుగు పట్టుకో.
ఈ పాప అయితే బాటిల్లో వాటర్ నింపుతానని చెప్పి తీసేసుకుంది బాటిల్. కానీ చూడండి ఏం చేస్తూ ఉన్నది.
మళ్ళీ పెట్టు, పోయి. వాటర్ అట్లా కాదు పోసేది, ఇట్లా పట్టుకో. ఇప్పుడు పోయి డబ్బా ఎత్తి పోయి. ఇంకా నీళ్ళు.
పాపం చాలా ట్రై చేసింది ఆ బాటిల్ని ప్రెస్ చేయడానికి, కానీ ఆ అమ్మాయి చేతుల్లో ఆ బాటిలే సరిపోలేదు. మేము కింద గోల చేస్తున్నామని చెప్పేసి పైకి వెళ్ళిపోమన్నారు. పైకి వెళ్ళి చూస్తే నాకన్నా ఫస్ట్ వచ్చి కూర్చున్నారు వీళ్ళిద్దరు పైన.
చల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వగట్టులు.
ఫైనల్గా అయితే వీడియో కంప్లీట్ అయిపోయింది.
అరే నీ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, మళ్ళీ చెప్పు.
మా ఈ చిన్న వీడియో కొంచెమైనా నచ్చినట్లయితే please like, share and subscribe to Kavya Srinivas YouTube channel.